ప్రతి మనిషి జీవితంలో కూడా కొన్ని నెంబర్లు మన జీవితంలో వస్తూ ఉంటాయి. అతని అబ్జర్వేషన్ కరెక్ట్. నాలుగు మూడు కేతు. అలాగే ఇంకొక అతను పాన్ కార్డ్ నెంబర్ తీసుకున్నా, ఆధార్ కార్డ్ నెంబర్ కౌంట్ చేసిన, బండి నెంబర్ కౌంట్ చేసిన, ఇలా అంతా కూడా ఒకటే నెంబర్ వస్తుందండి, అది కేతు అండి అని ఇలా చాలామంది అంటూ ఉంటారు. కాబట్టి మన కేతువు ఏ ఏ స్థానాలలో ఉంటాడు అనేటటువంటిది అది టెక్నికల్ పార్ట్, అది పండితులకు అవసరం. సామాన్య మనిషికి కావాల్సింది ఏంటంటే ఆయా స్థానాలను బట్టి కేతువు మన పూర్వ జన్మల్ని మనకి ఆయన తెలియజేస్తాడు అనేటటువంటిది స్పష్టంగా అర్థమవుతూ ఉంటుంది. జగద్గురువులైనటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్ ఆనందమూర్తుల వారు తన దగ్గరకు వచ్చినటువంటి భక్తులకి పర్సనల్ కాంటాక్ట్ ఇచ్చేవారు. అంటే ఇప్పుడు ఉన్న స్వామీజీలు ఇస్తున్నట్టుగా కాదు, వాళ్ళు వాళ్ళు మేము నీకు పూర్వజన్మ గుర్తు చేస్తాం అట్లా కాదు నాయన. ఆయన రామకృష్ణ పరమహంసల వారి గురువైనటువంటి తోతాపురికే మోక్షాన్ని ఇచ్చారు. సిబిఐనే ఒంటి చేత్తో ఛాలెంజ్ చేసి తన్ని ఎంత ఇబ్బంది పెట్టినా సరే, విషమిచ్చినా సరే సిబిఐని ఆ విషాన్ని ఇక్కడ ఆపేశాడు ఆయన. దాన్నే నీలకంఠ దివసగా ఆనంద మార్గ ఆశ్రమం ఇప్పటికీ జరుపుకుంటుంది. ఆనాడు శివుడు నీలకంఠం నీలకంఠం అంటే విషాన్ని కంఠం దగ్గర ఆపేశాడు. అదే పునరావృతం చేసినటువంటి శివావతారం ఆయన. అటువంటి జగద్గురువులు నీతు అంబానీకి, ముఖేష్ అంబానీకి, సుశీల్ గోయంకాకి, సీమా గోయంకాకి, కుమార్ మంగళం బిర్లాకి, ఇలా తన దగ్గరకు వచ్చినటువంటి ప్రతి ఒక్కళ్ళకి doctor Ravi Batra, South Methodist University professor ఎకనామిక్స్లో Nobel Prize winner nineteen ninety three అని కొడితే వచ్చేస్తుంది. అతను వికీపీడియా చూడండి, పిఆర్ సర్కార్ వల్లే నాకు నోబెల్ ప్రైజ్ వచ్చిందంటారు. మరి అటువంటి స్థాయి గురువు గారు ఇచ్చారు పర్సనల్ కాంటాక్ట్. అలాగే పరమహంస యోగానందుల వారు, వారి గురువైనటువంటి యుక్తేశ్వర్ బాబాజీ, వారి గురువైనటువంటి లహరి మహాశయుడికి ఆయన గురువైనటువంటి మహావతార్ బాబాజీ రాణిఖేట్లో అన్ ఆటోబయోగ్రఫీ ఆఫ్ యోగి అని చదవండి, ఒక యోగి ఆత్మకథ. అందులో ఆ మహావతార్ బాబాజీ లహరి మహాశయుడికి ఇలా ముట్టుకుంటే పూర్వజన్మ స్మృతి వచ్చింది. ఆ గుహలోకి వెళ్ళు, ఆ కమండలం ఏమిటి, ఆ దుప్పటి ఏమిటి, దుమ్ము పట్టుంది అంటే ఏమిటో నాకు గుర్తు రావట్లేదు గురువుగారు అంటే, బయటకు రాగానే ఇలా ముట్టుకోగానే పూర్వజన్మ స్మృతి, ఇది నాదే, నేను పూర్వజన్మలో తపస్సు చేసి ఇదంతా చనిపోయాను అన్నాడు. అదంతా ఆ కథ అంతా అందులో చదువుకోండి. ఆ తర్వాత నేను నువ్వు చనిపోయిన తర్వాత ఏ తల్లి గర్భంలోకి వెళ్ళావు, చిన్న పిల్లాడిగా నువ్వు ఎలా పుట్టావు, పెరిగావు, తర్వాత నీకు జాబ్ ఇప్పించింది నేనే, ఇదంతా కూడా స్పిరిచువల్ మాస్టర్స్ చెప్పేది. ఆ స్థాయి మాస్టర్స్, ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు కాదు. కాబట్టి మీ యొక్క వ్యక్తిగత జాతకాలలో మీ యొక్క కేతు పొజిషన్ని బట్టి మనము పూర్వజన్మ ఏంటి అని చెప్పేయచ్చు. నాడీ గ్రంథాలు ఆ కాలంలో ఉండేవి. వైదిక కోవెల్ వైదిక కోవెల్లో మరి అప్పుడు ఖచ్చితంగా కొంతవరకు రూఢి చేయగలిగేవారు. ఇప్పుడు లేవు, అవి కూడా కలుషితం అయిపోయినాయి అవన్నీ కూడా. అది వైదీశ్వర కోవెల అవని ఎక్కడన్నా అవనియండి, మీ పేర్లు అడుగుతారు, మీ మొదటి అక్షరం అడుగుతారు, మీ తల్లిదండ్రులు ఎవరు, మీ రాముల వారి పేర్లలోనా, మీ అమ్మ పేర్లు లక్ష్మీదేవి పేర్లలో ఉంది, నలుగురా ముగ్గురా అన్నదమ్ములు మీరు ఇద్దరా, ఒక తాళపత్ర గ్రంథంలో ఆకులో ఇలా ఉంది, ఇంకొక ఆకులో ఇలా ఉంది అని ఇలా చెప్తూ ఉంటారు. ర్యాండమ్గా ప్రాబబుల్గా వాళ్ళు ఏం చేస్తారంటే they will think over and వాళ్ళు అంచనా వేస్తారు. They will imagine and they will tell something. So ఇట్లాంటివి కాదు నేను చెప్పినటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్, ఆనందమూర్తి గారు, రమణ మహర్షుల వారు, స్వామి వివేకానంద, రామకృష్ణ పరమహంస, మహావతార్ బాబాజీ, లారీ మాస్టర్, వాడికి మన స్పిరిచువల్ మాస్టర్స్ వాళ్ళు వెంటనే మనకి మన పూర్వజన్మ ఏంటనేది వాళ్ళు చెప్పేవారు. కాబట్టి ఖచ్చితంగా కేతు పన్నెండింట ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇది ఆఖరి జన్మ, మళ్ళీ జన్మ లేదు మనందరికీ కూడా అటువంటి వాళ్ళకి. కాబట్టి జాగ్రత్తగా వాళ్ళంతా కూడా సాధన చేసుకోవాలి. ఏం చేసుకోవాలన్నది మీ వ్యక్తిగత జాతకాలను పరిశీలిస్తే మీరు పూర్వజన్మలో ఏంటన్నది అవలీలగా చెప్పొచ్చు. దానికోసం మీరు మాకు ఫోన్ చేయండి, బర్త్ డీటెయిల్స్ ఇవ్వండి, తర్వాత టైమింగ్ పెట్టండి. ఆ తర్వాత మా యుఎస్ఏ నెంబర్ ఇవ్వడం జరిగింది, అలాగే ఇండియా నెంబర్ ఇవ్వడం జరిగింది. తెలుసుకోండి చక్కగా, సద్గురువుల్ని పట్టుకోండి, చక్కగా మీ జన్మల్లో చేసినటువంటి ఆ పాపాలు ఏమిటి వాటిని రెక్టిఫై చేసుకోండి. అండ్ శ్రద్ధ ఉండాలి. ఏదో ఒకసారి ఫోన్ చేసేసి గురుగారు నేను పూర్వజన్మలో ఏంటండి అని అడిగేసి మళ్ళీ వదిలేస్తే అలా వర్కౌట్ అవుతుంది. గురువుని పట్టుకోవాలి ఫస్ట్. ఆ గురువుని జగద్గురువులు వాళ్ళు, వాళ్ళతో అటాచ్మెంట్ ఉంటేనే, వాళ్ళతో కంటిన్యూస్గా మీరు మీరు మెడిటేషన్ అవనివ్వండి, వాళ్ళు చెప్పిన ఐడియాలజీని పాటిస్తూ వాళ్ళు చెప్పిన మిషన్లో మీరు పాల్గొంటూ అనాథల పట్ల సాధువుల పట్ల మీరు జాలి దయ కలిగి వాళ్ళకి సేవ చేసుకున్నప్పుడే you will be able to know, you will be able to understand. I was mystery, I am mystery, I will be mystery అని చెప్తారు ఈ స్పిరిచువల్ మాస్టర్స్ ప్రభాత్ రంజన్ సర్కార్. నేను ఎప్పటికీ కూడా మీకు అర్థం కాను, నేను రహస్యం, I am mystery. ప్రస్తుతం కూడా నేను మిస్టరీయే, I will be mystery, ఫ్యూచర్లో కూడా మిస్టరీయే. అలాగే if you want to I'm not this physical body, నేను ఈ ఈ యొక్క భౌతిక దేహాన్ని కాదు. If you want to understand me, నేను నన్ను అర్థం చేసుకోవాలని అనుకుంటే కనుక you you work for my ideology, you work for my mission అన్నాడు. ఐడియాలజీ కోసం, నేను చెప్పిన ఐడియాలజీ కోసం పాటించండి, నేను చెప్పినటువంటి మిషన్ కోసం పాటు చేయండి అన్నారు. కాబట్టి వ్యాపార దృక్పథంతో కాకుండా నాన్ కమర్షియల్ యాటిట్యూడ్తో మేము ఎప్పుడూ కూడా మీకు సేవ చేయడానికి సర్వదా సన్నిద్ధం. కాబట్టి అక్కడ నాకు కావాల్సింది శ్రద్ధ, తర్వాత ఇంట్రెస్ట్ ఉండాలి అండ్ పేషెన్స్ కూడా ఉండాలి. కాబట్టి ఈ పన్నెండు రాశుల వారికి ఒక స్కెలిటన్ ఐడియాగా మనకి పూర్వజన్మల కాన్సెప్ట్ మీద ఎవరు ఏమై ఉంటారు, వాటి ప్రభావం ఎలా ఉంటుంది అనేది ఒక్కొక్క రాశిని బట్టి చూద్దాం. మేషరాశి. ఈ మేషరాశి వారంతా కూడా దీనికి ఏమంటామండి, మేకని సింబల్గా చెప్పుకున్నాం. కాబట్టి మేమంతా పూర్వజన్మ మేకలమా అండి అంటే అలా అవ్వాల్సిన అవసరం లేదు నాయన. మీరంతా పోరాట యోధులు, డిఫెన్స్, పోలీస్, ఆర్మీ, సెక్యూరిటీ, రక్షణ, ఫైర్ ఎక్స్టింగ్విషర్, ఫైర్ డిపార్ట్మెంట్లో ఉన్న వీరాది వీరులు, స్వాతంత్ర సమర యోధులు ఎలాగో అలా ప్రతి సంఘంలో ఉన్నటువంటి ప్రతి సమస్యని కూడా ఎదుర్కొనేటటువంటి గొప్ప వాళ్ళు మీరు. పూర్వజన్మలో ఇది మీ జన్మ రహస్యం. అయితే ఇప్పుడున్నటువంటి కేతువు, రవికేతువులు ఇద్దరూ కలిసి సింహరాశిలో ఉండడు. ఈ కేతువు దగ్గర దగ్గరగా సంవత్సరంన్నర కాలం పాటు, కొద్ది నెలలు అయిపోయినాయి అనుకోండి, మిగతా టైం అంతా కూడా సింహరాశిలో ఉండడం వల్ల మీరంతా కూడా మరుజన్మలో కూడా మీ సంతానానికి మీరంతా కూడా ఏదో ఒక విధంగా మళ్ళీ లింక్ అయి పుడతారు వచ్చే జన్మలో కూడా, అందులో డౌటే లేదు. కాబట్టి ఒక సిల్వర్ థ్రెడ్ ఉంది మీకు మీ సంతానానికి. ఆ ప్రతి ఒక్కళ్ళు కూడా సంతానము క్లియర్గా రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయం అని చెప్పారు. గత జన్మలో మీకున్న లింకు, అలాగే రేపు వచ్చే జన్మలో మీ పిల్లలతో మీకుండే లింక్ని మీరు తెలుసుకోండి. ఇక ఆదాయాలు వేయాలంటారా, బాగుంది మీకు, డబ్బులు పుష్కలంగా వస్తాయి, సంపదలు వస్తాయి, అన్ని వృత్తుల వారు అన్ని ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళ పరిస్థితి అంతా కూడా బాగుంది. కాకపోతే పిల్లల గురించి మీరు చక్కగా బాధపడుతున్నారు. ఇవన్నీ కూడా పెద్ద బాధపడాల్సినటువంటి అవసరం లేదు. అలాగే ప్రతి పని కూడా ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి అసంతృప్తితో ఉన్నారు. అన్ని పనులు పూర్తవుతాయి. మిగతా విషయాలన్నీ కూడా స్లో స్లోగా మనం తెలుసుకో. మరి మేషరాశి వారు ఏం చేయాలండి రెమెడీ అంటే, కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతువుకి కిలో పావు ఉలవల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలను కానీ లేదా అన్ని రంగులు కలిసినటువంటి వస్త్రాలని కానీ తీసుకొని దాన్ని చక్కగా మీరు పేదవాళ్ళకి సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి దానం చేయండి. అలాగే మనకి ఉత్తరేణి చెట్టు ఉంటుంది. ఆ ఉత్తరేణి చెట్టుని చక్కగా దాని యొక్క కొమ్మల్ని తీసుకొచ్చి వినాయకుల వారికి ప్రతిరోజు కూడా మీరు పూజ చేయండి.
అలాగే ఈ యొక్క ధూమావతి అమ్మవారు, ఈమె దశ మహావిద్యల్లో ఒకటి. ఈ ధూమావతి అమ్మవారి యొక్క మంత్రాన్ని మీరు జపించడం ద్వారా మీకు ఎన్ని కష్టాలున్నా సరే, ఆరోగ్య సమస్యలు అవ్వచ్చు, ఆర్థిక ఇబ్బందులు అవ్వచ్చు, భార్యాభర్తల మధ్య ఇబ్బందులు అవ్వచ్చు, అండ్ లవర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ మిమ్మల్ని చీటింగ్ చేసి ఉండొచ్చు. ఇవన్నీ కూడా ఆ ధూమావతి అమ్మవారి యొక్క సాధన వలన మీకు అన్నీ కూడా కోల్పోతారు, మొత్తం అన్నీ కూడా తీసేస్తుంది అమ్మవారు. ఇంకా తెలుసుకుందాం మనం. శుభమస్తు.